దేవుని యొక్క ప్రశస్తమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలండి. మరి అనుకోకుండా మరి బాల్టిక్ సీ పైన ప్రయాణం చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చిందండి. అనుకోలేదు, అందును బట్టి దేవునికి కృతజ్ఞతలు. మరి నేను వెళ్ళవలసినటువంటి గమ్యము వేరైతే మరి నేనేదో హెల్ అనే ప్లేస్కి వచ్చేసాను. మరి అది నేను వెళ్ళి చూడలేదు, నాకు చాలా భయం వేసింది హెల్ అనే ప్లేస్ అనగానే. కానీ నిజంగా ఇక్కడ ప్లేస్కి హెల్కి వస్తేనే నాకు చాలా భయం వేసింది. మరి మనము దేవుని మాటకు విధేయత చూపించకుండా పాపంలో పడిపోయినప్పుడు మరి ఆ హెల్ ఎలా ఉంటుందో అని చాలా భయం వేసిందండి. అయినను దేవుని కృపను బట్టి దేవుడు ఇక్కడ అడుగు పెట్టనిచ్చినందుకు దేవునికి వందనాలు. మరి ఆయన ఉద్దేశం లేని నేను ఈ ప్రయాణం చేయలేదని నేను అనుకుంటున్నానండి. తప్పకుండా ఆయన ఉద్దేశం ఉందే కాబట్టి ఇక్కడికి వచ్చాను. మళ్ళీ తిరిగి ప్రయాణం అయి వెళ్తూ ఉన్నాను. మరి క్షేమంగా వెళ్ళడానికి దేవుడు కృప చూపిస్తాడని నమ్ముచున్నాను. మరి ఈ బాల్టిక్ సీ పైన 2 అవర్స్ జర్నీ అండి. వెళ్ళడానికి 2 అవర్స్, రావడానికి 2 అవర్స్. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను. మరి ఈ జర్నీనే ఇంత ఎంజాయ్ చేస్తే మరి పరలోకంలో ఉన్న పరలోకానికి వెళ్ళేటటువంటి జర్నీ ఇంకెంత ఎంజాయ్మెంట్ ఉంటుందండి, ఒకసారి ఆలోచన చేద్దాం. ఇంకో విషయం ఏంటిదంటే మరి పాపంలో ఉన్న మనని దేవుడు రక్షించడానికి ఏ విధంగా అయితే ఈ భూలోకానికి తన మార్గమై వచ్చిన దేవుడు, మరి మనం కూడా చాలా మార్గాల్లో ప్రయాణం చేస్తున్నాం. మరి ఆ ప్రయాణాన్ని బట్టి కూడా దేవునికి మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తున్నాను. మరి దేవుడు మరి చాలా సార్ల దేవుడు కూడా ప్రయాణం చేశాడు. మరి చిన్న దోణను ఏర్పాటు చేసుకుని వెళ్ళినట్లు కూడా మనం చూస్తున్నాం. మరి లూకా సువార్త 5వ అధ్యాయంలో కూడా చూస్తాం, శిష్యులు మరి రెండు దోలెను చూచెను అని ఉంటుంది. మరి యేసు ప్రభు అయితే మరి సీమోను అయిన దోణిలో ఎక్కి మరి లోతునకు నడిపించమన్నప్పుడు, ప్రభు ఆ రాత్రంతా మేము ప్రయాసపడ్డాం గానీ ఒక చేప లేదు, నీ మాట చొప్పున వలను వేస్తానని వేసినప్పుడు విస్తారమైన చేపలు పడ్డట్టు చూస్తున్నాం. మరి విస్తారమైన చేపలు ఒడ్డుకు తీసుకెళ్లినప్పుడు రాసులు రాసులుగా ఉన్నట్లు మనం గమనిస్తున్నాం. మరి ఈ ప్రయాణాన్ని చూసినప్పుడు నాకు అనిపించింది, 2 గంటలే మరి రానికి పోనికి అన్నప్పుడు యేసు ప్రభు ఎన్ని ప్రయాణాలు చేసి ఎంత మందికి బోధించాడు, ఎన్ని స్వస్థతలు, ఎన్ని విడుదల యేసు ప్రభు చేసి ఉన్నారండి. కాబట్టి మరి యోహాను సువార్తలో మరి 21 అధ్యాయంలో చివరి భాగంలో చూస్తే అక్కడ యోహాను రాస్తూ అంటాడు, మనం అసలు యేసు ప్రభు చేసిన అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు మనము చూస్తే అసలు ఈ ప్రపంచమే సరిపోదన్నటువంటి మాటను అక్కడ చెప్తున్నాడు. నిజమే, యేసు ప్రభు ఒక మాటలు చెప్పాలన్నా యేసు ప్రభు చేసిన అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు మరి ఆయన చేసిన ప్రయాణాలు వివరించలేము, వర్ణించలేము. ఆయన గొప్ప శక్తివంతుడు, ఆయన సర్వశక్తి గల దేవుడు. కాబట్టి మరి ఈ మాటలన్నీ మరి చాలా పంచుకోవడానికి ఇచ్చిన దేవుని కృపను బట్టి దేవుని కృతజ్ఞతలు వందనాలు చెల్లిస్తూ దేవుడి మాటలు దీవించను గాక. ఆమేన్. వందనాలండి.